న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ నాడు తెలుగు సినీ పరిశ్రమ నుంచి అనేక చిత్రాలకు సంబంధించి ఆసక్తికర అప్డేట్స్ వెలువడ్డాయి. మరికొన్ని సినిమాలకు బుకింగ్స్ చాలా బాగా జరిగాయి. అయితే ఆర్ఆర్ఆర్ హీరోలు రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మాత్రం నిరాశలో మునిగిపోయారు. వీరి సినిమాల నుంచి ఎలాంటి చిన్న అప్డేట్స్ కూడా రాకపోవడంతో ఫ్యాన్స్ నిరుత్సాహానికి గురవుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగిసి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో కొత్త ఉత్సాహం నెలకొంది. అనేక సినిమాలకు ముందస్తు బుకింగ్స్ బాగా సాగుతున్నాయి. చాలా చిత్రాల నుంచి ఆకర్షణీయమైన అప్డేట్స్ వెలువడుతున్నాయి. కొందరు స్టార్స్ సినిమాల అప్డేట్స్ రాకపోయినా వారి ఆఫ్లైన్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే tollywood కి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిపెట్టిన ఆర్ఆర్ఆర్ హీరోలు రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మాత్రం కొత్త సంవత్సరాన్ని నిరాశతోనే ప్రారంభించారు. వీరి ప్రస్తుత చిత్రాల నుంచి కనీసం ఒక చిన్న అప్డేట్ కానీ పోస్టర్ కానీ రాలేదు. ఎన్టీఆర్ నటిస్తున్న నీల్ చిత్రం ఇంకా షూటింగ్ దశలోనే ఉంది. రామ్ చరణ్ పెద్ది సినిమా కూడా చివరి దశకు చేరుకుంటోంది. అయినా ఫ్యాన్స్ ఆశించిన చిన్న అప్డేట్ కూడా రాకపోవడంతో వారు నిరాశకు లోనయ్యారు. ఇక సంక్రాంతి సమయంలోనైనా అప్డేట్స్ వస్తాయని ఆశతో ఎదురుచూస్తున్నారు. సంక్రాంతి కానుకగా విడుదల కాబోతున్న ప్రభాస్ రాజాసాబ్ చిత్రంలో ముగ్గురు అందాల భామలు కనిపించబోతున్నారు. వీరిలో మాళవికా మోహనన్ ప్రధాన హీరోయిన్ గా నటిస్తోంది. అయితే ఈ బ్యూటీ ముందు ప్రభాస్ తో సలార్ చిత్రంలో నటించే అవకాశం కోల్పోయిందట. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ చిత్రం సంక్రాంతి స్పెషల్ గా థియేటర్లలోకి రాబోతోంది. ఈ చిత్రంలో ప్రభాస్ సరసన ముగ్గురు అందగత్తెలు నటిస్తున్నారు. వీరిలో రిద్ధి కుమార్, నిధి అగర్వాల్, మాళవికా మోహనన్ ఉన్నారు. నిధి అగర్వాల్, మాళవికా మోహనన్ ఇద్దరు ప్రభాస్ తో ఇదే మొదటిసారి స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు. అయితే మాళవికా మోహనన్ కి ముందు ప్రభాస్ తో సలార్ చిత్రంలో హీరోయిన్ గా నటించే అవకాశం ఉండేది. మాస్టర్ సినిమా చూసిన దర్శకుడు ప్రశాంత్ నీల్ తన సలార్లో ఆమెకు ఆఫర్ ఇచ్చాడు. అయితే పలు కారణాల వల్ల ఆమె ఆ చిత్రంలో నటించలేకపోయింది. దాంతో సలార్లో ప్రభాస్ సరసన నటించే అవకాశం తప్పింది. ఇప్పుడు రాజాసాబ్లో గ్లామరస్ రోల్లో మాళవిక మంచి పాత్రను సొంతం చేసుకుంది. ఈ చిత్రంలో ఆమె ప్రభాస్తో రొమాంటిక్ గా కనిపించనుంది.
అతడే నిలిచే నడిచే తన కలలలోనే.
Power star Pawan Kalyan flop director కు దేవుడిలా మారాడు. అజ్ఞాతవాసి సినిమా తర్వాత ఆయనతో పనిచేసిన దర్శకులందరి మునుపటి చిత్రాలు బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచాయి. ఈ విషయం అభిమానుల్లో ఆసక్తికర చర్చను రేకెత్తిస్తోంది. ఇది యాదృచ్ఛికమా లేక ఎంపికలో ఏదైనా ప్రత్యేకత ఉందా అనే విషయాలు పక్కన పెడితే పవన్ కళ్యాణ్ విలువైన అవకాశాలు ఇచ్చి వారిని ఎంతగానో ఆదుకున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన అజ్ఞాతవాసి చిత్రం తర్వాత పవన్ ఎంచుకున్న దర్శకులందరి మునుపటి ప్రాజెక్టులు వాణిజ్యపరంగా నిరాశపరిచిన నేపథ్యం ఆసక్తికరంగా మారింది. వకీల్ సాబ్ కు దర్శకత్వం వహించిన వేణు శ్రీరామ్ మునుపటి చిత్రం ఎంసీఏ బాక్సాఫీస్ వద్ద అనుకున్న ఫలితం సాధించలేకపోయింది. అలాగే భీమ్లా నాయక్ దర్శకుడు సాగర్ కే చంద్ర మునుపటి చిత్రం అప్పట్లో ఒకడుండేవాడు కూడా అంచనాలను అందుకోలేదు. బ్రో చిత్రానికి దర్శకత్వం వహించిన సముద్రఖని మునుపటి విమానం విఫలమైంది. హరిహర వీరమల్లు దర్శకుడు క్రిష్ జాగర్లమూడి మునుపటి కొండపొలం కూడా నష్టాలను మూటకట్టుకుంది. ఇక జ్యోతి కృష్ణ ఫ్లాప్ ట్రాక్ రికార్డ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాగే ఓజీ దర్శకుడు సుజీత్ మునుపటి సాహో కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీ నిరాశ తెచ్చిపెట్టింది. ప్రస్తుతం సురేందర్ రెడ్డితో చేస్తున్న ప్రాజెక్ట్ పిఎస్పీకే థర్టీ టూకు ముందు ఆయన దర్శకత్వం వహించిన ఏజెంట్ పరాజయం పాలైంది. ఇది యాదృచ్ఛికమా లేక ఎంపికలో ఏదైనా ప్రత్యేకత ఉందా అనే విషయాలు పక్కన పెడితే పవన్ కళ్యాణ్ విలువైన అవకాశాలు ఇచ్చి వారిని ఎంతగానో ఆదుకున్నాడు. అభిమానులు ఈ విషయాన్ని గమనిస్తూ ఆసక్తిని కనబరుస్తున్నారు.